నమస్తే, welcome to YR TV. నేను మీ పవన్. మనకు తొందరలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరగబోతున్నాయి. ప్రస్తుతం మనం ఖైరతాబాద్లో ఉన్నాం. ఏదైతే ఖైరతాబాద్లో దాదాపు డెబ్బై అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణలో ఖైరతాబాద్ గణేశుడు అంటే చాలా స్పెషల్. ఇక్కడ చాలా వరకు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరగబోతున్నాయి. ఇప్పుడు వచ్చే నెలలో మనం వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ఖైరతాబాద్ గణేశుడికి అసలు స్పెషల్ ఏంటి, ఈ విశేషాలు ఏంటి అని ఇక్కడ కొందరు ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఇక్కడ మనం ప్రస్తుతం ఖైరతాబాద్ గణేశుడు ముందటే ఉన్నాం. మనతో పాటు చైర్మన్ రాజ్ కుమార్ గారు ఉన్నారు. అన్నని అడిగి తెలుసుకుందాం అసలు ఎలా ఉండబోతున్నాయి సార్ ఉత్సవాలు. అన్న నమస్తే అన్న.
నమస్తేనా.
ప్రతిసారి తెలంగాణలో ప్రత్యేకంగా హైదరాబాద్లో చాలా ఘనంగా ఏర్పాటు చేస్తారు మీ కమిటీ. ఈసారి ఎలా ఉండబోతుంది ఖైరతా ఖైరతాబాద్ నవరాత్రి ఉత్సవాలు?
చూడండి, ఈ సంవత్సరము నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్టార్ట్ అయిన వినాయక ఉత్సవాలు ఈ సంవత్సరానికి డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయి. చాలా ఘనంగా జరగబోతా ఉన్నాము. మీరు చూసినట్టయితే సప్తముఖ మహాశక్తి వినాయకుడు ఖైరతాబాద్లో దర్శనమైపోతా ఉన్నాడు అనమాట. అయితే ఒకవైపు మీరు చూసినట్టయితే శ్రీనివాస కళ్యాణము, శివపార్వతుల కళ్యాణం అనేది మనము ఇక్కడ ఏర్పాటు చేశాము. మన పది రోజుల్లో కూడా ప్రతిరోజు ఒక కార్యక్రమం ఉండి దైవ కార్యక్రమం ఉండే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాము. మొదటి రోజు చూసినట్టయితే పద్మశాలి సంఘం వాళ్ళు కండువ, జంజము, గరికమాలతో డెబ్బై అడుగుల పెద్ద జంజము కండువ సమర్పించబోతా ఉన్నారు. మరి మీరు సెకండ్ రోజు వచ్చేసరికి సండే ఉన్నది. మండే రోజు మీరు చూసినట్టయితే భగవంతుని లక్ష రుద్రాక్షలు, కాశీ నుంచి తెచ్చిన రుద్రాక్షలు భగవంతుడు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. అదే రోజు సాయంత్రము మరి శివపార్వతుల కళ్యాణం ఉంది. దాన్ని నెక్స్ట్ డే మీరు తీసుకున్నట్టయితే పద్మశాలి కులస్థ నుంచి దాదాపు డెబ్బై హోమగుండాలు పెట్టేసేసి మహారుద్రాభిషేకం, రుద్ర రుద్రహోమము, గణపతి హోమం అనేది ఇక్కడ జరపబోతా ఉన్నాము. మళ్ళీ గురువారము లేదా శుక్రవారము శ్రీనివాస కళ్యాణం అన్నమాట. ప్రతిరోజు ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరపబోతా ఉన్నాము. మరి ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరము ఒకటి ఇంకోటి ఏంటంటే ప్రతి సంవత్సరం పదకొండు రోజులు ఉన్న వినాయకుడు భక్తుల దర్శనానికి తొమ్మిది రోజులే అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మన పదో రోజు మీరు వినాయకుని ముందున్న బ్యారికేడ్లు అవన్నీ తీసే కారణంగా తొమ్మిది రోజులు ఇస్తారు. మరి భక్తులకు ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్క భక్తుడు ఎవరైతే భగవంతుని దర్శించుకొని వచ్చే భక్తులు అందరూ మ్యాక్సిమం ఎంఎంటీఎస్ కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, మెట్రో కావచ్చు, అవే యూజ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ పార్క్ పార్కింగ్ సౌకర్యం కూడా తక్కువ ఉంది కాబట్టి.
అంటే హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసు చాలా వరకు ట్రాఫిక్ కంట్రోల్ చేస్తూ ముందు నుంచి ఏర్పాటు చేస్తున్నారు. హైదరాబాద్ అంటేనే కాస్త చాలా వరకు చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి ఖైరతాబాద్లో. ఎలా చూడొచ్చు ట్రాఫిక్ ఆంక్షలు ఎలా ఉండబోతున్నాయి, భక్తులకు ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తున్నారు ఈసారి?
చూడండి, అన్ని రకాలుగా ఒక మన అరేంజ్మెంట్స్ అనేది మేము చెప్తా ఉన్నాము. బ్యారికేడింగ్ కావచ్చు, వచ్చే భక్తులు ఈజీగా దర్శించి ఈజీగా వెళ్ళే విధంగా పోలీస్ సిబ్బంది కావచ్చు, ఇక్కడ భక్తు మన గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్స్, బస్సు పెద్దలందరూ కావచ్చు, అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి, అక్కడ నో ఎంట్రీ, బా వెహికల్స్ పార్కింగ్ చేయకుండా అన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దానికి ముఖ్యంగా చెప్పడం ఏంటంటే మ్యాక్సిమం మీరు ఎంఎంటీఎస్ కావచ్చు, మెట్రోస్ కావచ్చు, బస్సెస్ అవన్నీ యూజ్ చేయాలని నేను చెప్తా ఉన్నాం.
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్
ఇంకా ఏంటంటే రష్ ఎక్కువైతున్న కారణంగా ప్రతి ఒక్క భక్తుడు ఉదయం నాలుగు గంటల నుంచి భగవంతుని దర్శించే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. సాయంత్రం వచ్చే భక్తులు ఎర్లీ మార్నింగ్ వచ్చి భగవంతుని దర్శించుకొని వెళ్ళాలని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అనమాట.
అన్న, ఈసారి భక్తుల రద్దీ చాలా ఉండబోతుంది గతం కంటే ఎక్కువ. ఎందుకంటే చాలా వరకు టెక్నాలజీ డెవలప్ అయింది. సోషల్ మీడియాలో ఆ, ఖైరతాబాద్ గణేష్ అంటే చాలా వరకు వైరల్ అయిపోయే ఆ, తెరపైకి వస్తుంది. ఇంకా భక్తులు వచ్చే రద్దీ ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి కదా, వాళ్ళ కోసం స్పెషల్గా ఏమైనా ఏర్పాటు చేశారా?
చూడండి, ఇంతకుముందు విధంగా ఆర్ఎండి సహకారంతో బ్యారికేడింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. భక్తులు ఈజీగా వచ్చి ఈజీగా వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దాంతోపాటు ఒక భక్తుడు ఖైరతాబాద్లో ఎంట్రీ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే వరకు సర్వేలెన్స్లో ఉంటారు. ప్రభుత్వ పరంగా దాదాపు ముప్పై కెమెరాస్ ఏజీ సెక్యూరిటీ సర్వీస్ వాళ్ళు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాంతోపాటు గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంగా ముప్పై కెమెరాస్ కూడా మేము ఏర్పాటు చేయబోతా ఉన్నాం అన్నమాట. సో భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా భగవంతు దర్శించుకునే విధంగా ఏర్పాటు చేస్తాము. దాంతోపాటు ఇంకా ఈ సంవత్సరము గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ బాగా వచ్చే భక్తుల కోసము ఎటువంటి ఇబ్బంది కలగొద్దు, ఈజీ వచ్చి ఈజీగా వెళ్ళే విధంగా కూడా అన్ని రకాలుగా డిస్కషన్ చేసి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. ఈ సంవత్సరం డెబ్బై సంవత్సరాలు ఇబ్బంది పడకుండా ఇంకా అప్గ్రేడెడ్గా మేము అరేంజ్మెంట్స్ అనేవి చేయబోతా ఉన్నాం అనమాట.
అన్న, తెలంగాణలో అతిపెద్ద గణేశుడు అంటే ఖైరతాబాద్ గణేశుడే అనుకోవచ్చు. ఎందుకు అతిపెద్ద ఆ, డెబ్బై అడుగుల గణేశుని పెట్టడానికి గల కారణం ఏంటి?
మీరు ఈడ వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవాల్సిన కారణం ఏంది? సో అట్లనే ఇది ఒక ఆనవాయితీ. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్టార్ట్ అయిన గణేశుడు ఒక్కడుగు ఒక్కడుగు పెంచుకుంటూ దాదాపు రెండు వేల పద్నాలుగులో వినాయకుని షష్ఠి పూర్తి చేశాము. ఆ రోజు మేము ఏమన్నామంటే రెండు వేల పద్నాలుగులో వినాయకుని ఒక అడుగు తగ్గిస్తామని, ప్రజలందరూ లేదు ఒప్పుకోలేదన్నమాట. సో ఏంటంటే మేము ఒక అడుగు తగ్గిస్తాం, లేదు ఈ ఖైరతాబాద్ వినాయకుడు ఎత్తుకే ఫేమస్ కాబట్టి దాన్ని అదే స్టెబుల్ పెట్టాం. కానీ ఈ సంవత్సరం మీరు చూసినట్టయితే డెబ్బై వసంతాలు పూర్తి చేసిన కారణంగా డెబ్బై అడుగుల భారీ వినాయకుని భక్తులకు చూపించాలనే ఉద్దేశంతో చేస్తాను. దాదాపు అరవై అడుగుల పైన వినాయకుడు ఉన్నాడు. వెళ్ళే వరకు డెబ్బై అడుగులు అవుతారనమాట. గత సంవత్సరం పోలిస్తే ఒక రెండు మూడు అడుగులు పెద్ద ఉన్నది. గత సంవత్సరం అరవై ఐదు అడుగుల వినాయకుడు చేశామన్నమాట. సో ఇది ఎందుకు చేశారంటే అది అప్పుడు అట్లా ఆనవాయితీగా శంకరయ్య గారు స్టార్ట్ చేశారు, దాని తర్వాత సుదర్శన్ గారు దాన్ని పెంచుకుంటూ పోయారు. అందరి సహకారంతో ఈ భక్తుల వినాయకుడు ఈ సంవత్సరం డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసినాము. ఇంకా ఘనంగా ఉండాలనే ఉద్దేశంతో డెబ్బై అడుగులు మేము చేశామన్నమాట.
నాకు గణేష్ ఉత్సవాలంటేనే తెలంగాణలో ఖైరతాబాద్ చాలా ఫేమస్. ఈ దీన్ని ఎలా చూడొచ్చు?
యావత్ భారతదేశంలోని విభిన్న మతాల ఐక్యవేదిక భాగ్యనగరంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క ఖైరతాబాద్ వినాయకుని దర్శించుకుని లక్షల మంది తరలివస్తారు. ఎందుకంటే ఇక్కడ కోరిన కోరికలు తీర్చే సుప్రసిద్ధి కాబట్టి ఈ యొక్క ఖైరతాబాద్ వినాయకుడు అంత ప్రఖ్యాతిగాంచింది. కాబట్టి ఈ యొక్క వినాయకునికి ఈసారి సం డెబ్బై సంవత్సరాలు ముగుస్తున్నాయి కాబట్టి ఈసారి డెబ్బై అడుగుల వినాయకుడిని సప్త శివముఖ గణేశుని తయారు చేస్తున్నాము. ఒక పక్క ఒక వెంకటేశ్వర స్వామి కళ్యాణము, ఒక పక్క శివుని కళ్యాణము, మరియు అయోధ్య బాలరాముని కూడా ప్రతిష్ఠించాము. రావుకేతులు ఇదే విధంగా ఈసారి ప్రత్యేకంగా ప్రత్యేకమైన గవర్నమెంట్ కూడా ఈసారి ప్రత్యేకంగా ఎన్నో వసతులు సమకూరుస్తున్నది. ఇటు అన్ని డిపార్ట్మెంట్స్ కానీ, అటు మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ వర్క్స్ కానీ, పోలీస్ సిబ్బంది కానీ, ఈ విధంగా ఆల్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఏకతాటిపై వచ్చి ఈసారి డెబ్బై సంవత్సరాలు జరుగుతుంది కాబట్టి ఈసారి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించవలసిందిగా గణేష్ ఉత్సవ కమిటీ నిర్ణయించింది. కాబట్టి ఈసారి ప్రత్యేకంగా ఖైరతాబాద్ పెద్దలందరూ, ప్రముఖులందరూ కలిసి పెద్ద కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ఆధ్వర్యంలో పాత కమిటీ, కొత్త కమిటీ అని లేకుండా అందరూ ఏకతాటిపై ఒక కమిటీని ఏర్పరచుకొని చాలా పెద్ద ఎత్తున ప్రఖ్యాతగా అంచే విధంగా ఈసారి ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. కాబట్టి లక్షలాది తరలి వచ్చే భక్తులు కూడా ఎంతో సదుపాయాలు ప్రతి ఒక్క భక్తుడికి దర్శ దర్శనము కలిగేటట్టు విధంగా మంచిగా ఏర్పాట్లని మేము ప్రత్యేకంగా తయారు చేస్తాం. రోజు ఇక్కడ పది గత పదిహేను రోజుల నుంచి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అటు భక్తులకు సేవ ఎటువంటి ఇబ్బంది కలగకుండా, భగవంతుడికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్క అడుగు అడుగున సిబ్బంది ఉండి వెంటనే మంచి చర్యలు చేపడుతున్నాము. కాబట్టి ఈసారి భక్తులు ఎక్కువగా ఇచ్చేస్తారని మేము ఆశిస్తున్నాం.
అన్న, మీరు ఈ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలు ఎన్ని సంవత్సరాల నుంచి పాల్గొంటున్నారు?
నేను దాదాపు నాకు యాభై ఎనిమిది సంవత్సరాలు, నాకు తెలియ వచ్చినప్పుడు ఏడెనిమిది సంవత్సరాల నుంచి నాకు ఇక్కడ చిన్నప్పటి ఉత్సవాల్లో పాల్గొంటున్నాము. అప్పటి నుంచి మేము చిన్నప్పటి నుంచి ఈరోజు నాకు యాభై సంవత్సరాలు వచ్చి మా గణేషుని ఇక్కడ ఏది మేము ఇంట్లో నుంచి బయటకు వెళ్తే గణపతిని మొక్కిన తర్వాత ప్రతి ఒక్క పని మేము ఇక్కడ నిర్వహిస్తాము. మేము బయటకు వెళ్ళినప్పుడు ఇక్కడ గణపతిని మొక్కే బయటకు వెళ్తాము. ఏ కార్యక్రమం ఇక్కడ గణపతిని మొక్కే మేము స్టార్ట్ చేస్తాం. కాబట్టి మాకు ప్రఖ్యాతి ఖైరతాబాద్ అంటేనే గణపతికి ప్రత్యేకంగా ఒక గుర్తింపు ఉంది. కాబట్టి ఖైరతాబాద్ గణేష్ అంటేనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినాడు. కాబట్టి ఏ పైన ఇక్కడ నుంచే మొదలు పెడతాము.
అంటే అప్పటికి ఇప్పటి తేడా ఏంటిదని? ఎందుకంటే ఒకప్పుడు నేచర్తోనే సెలబ్రేట్ చేసుకునేవారు, ఆకులతోని పువ్వులతో సెలబ్రేట్ చేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే కాస్త అప్డేట్ అయిపోయింది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడుతున్నారు, కొన్ని ప్లాస్టిక్ వాడుతూ సెలబ్రేషన్ చేస్తున్నారు. ఎలా చూడొచ్చు వీటన్నిటిని తేడా?
మా ఈసారి మేము మా ప్రత్యేకంగా గవర్నమెంట్ ఇచ్చిన ప్రభుత్వాన్ని ఇచ్చిన పిలుపు మేరకు మేము కూడా ఈసారి కలర్స్ వాడకుండా ప్రత్యేకంగా ప పర్యావరణానికి భంగం కలిగించకుండా, కాలుష్యాన్ని వెదజల్లే రంగులు కాకుండా పర్యావరణ భంగం కలిగే రంగులను వాడుతూ మంచిగా ఈ వినాయకుని ప్రకృతికి భంగం కలిగిస్తూ మంచిగా తయారు చేస్తున్నాం.
అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలు పాల్గొంటున్నారు?
నేను పుట్టి పెరిగింది ఇక్కడనే. నేను ఉత్సవ కమిటీ జస్ట్ ఇక్కడ చేస్తాను. నేను ఒక ఫోటోగ్రాఫర్. నేను పుట్టి పెరిగింది చేసినప్పటికీ ఇక్కడ మీకు తెలుసు ఎలా ఎలా వస్తారో, ఎక్కడెక్కడికైనా వస్తారో, ఏం ఏం చేస్తారో. ఈ భక్తులు పెరుగుతూ ఉన్నారు, ఇంకా రోజు రోజు ఇంకా పెరుగుతుంది, తగ్గుతలేదు. కానీ ఈసారి అయితే ఇంకా చాలా గ్రైండ్ చాలా గ్రాండ్గా అవుతుంది.
అంటే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి మరి?
అప్పుడు మామూలుగా ఎలా ఎలా చేస్తుండే, ఇప్పుడు ఉత్సవ కమిటీ ఇద్దరు అయినారు, మంచి గ్రాండ్గా చేస్తున్నారు అందరు కలిసి. ఇంకా మాకు చాలా ఇది ఉంది ఖైరతాబాద్లో మేము పుట్టి పెరిగింది అయితే ఇప్పుడైతే ఇంకా చాలా మంచిగా చూస్తున్నాం.
ఇంకా ఈసారి ఎలా జరగబోతున్నాయి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలు అంటే ఏం చెప్తారు?
మీరు ఎలా జరగబోతున్నాయి అంటే చెప్పే అవసరం లేదు, మేము చేస్తాము. వినాయకుడు విఘ్నేశ్వరుడు మాతో చేయిస్తున్నాడు. జబర్దస్త్గా జరుగుతాయి, ధూమ్ధామ్గా జరుగుతాయి. సో మేము మా ఫ్యామిలీతోటే కాకుండా సింగర్ ఫ్యామిలీ, పెద్దనాన్నగారు శంకరయ్య, సుదర్శన్ గారు, మా నాన్నగారు, మా తమ్ముడు సందీప్ అన్న, రాజ్మర్, వీళ్ళే కాకుండా మా ఎడ్హాక్ కమిటీ వాళ్ళు కానీ, మన దానం నాగేందర్ గారు కానీ, కృష్ణ యాదవ్ గారు కానీ, విజయారెడ్డి గాని కానీ, మన ఇక్కడ మన చందన్న, మహేంద్ర బాబు, మిగతా అందరూ అనుకోండి, అడ్హాక్ కమిటీ ఎంతమంది అవుతున్నాం అందరు కోఆర్డినేషన్తో చేస్తున్నామండి. సో ఇంకా డబల్ సక్సెస్ అవుతుంది ఈసారి. ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేసేది ఈ సంవత్సరము డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఫీట్లు చేస్తున్నాం. అందులోనూ మట్టి గణపతి, ఏడు తలకాయలు వస్తాయి, ఏడు పాములు వస్తాయి, ఏడో తారీఖు పండగ, పదిహేడో తారీఖు నిమజ్జనం. సో ఇన్ని గణం కలిసి వచ్చిన భగవంతుడు ఈసారి అద్వితీయంగా ఉంటుంది. ఫెస్ట్ ఫెస్టివల్ మాత్రం ఈ సప్తముఖ మహాగణపతి మాత్రం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోబోతున్నామండి ఈసారి. ఎందుకంటే మీకు చెప్పాను ఇంతకుముందు డెబ్బై సంవత్సరాలు ఇంటూ that మట్టి విగ్రహం మట్టి విగ్రహం చాలా లాస్ట్ ఇయర్ అనుకో సిక్స్టీ త్రీ ఫీట్కే మేము రిస్ట్రిక్ట్ చేశాము. కానీ ఈసారి మాత్రం ఎందుకు మేము ఆ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చిందంటే ఒక హిస్టరీ క్రియేట్ అయిపోతుందండి ఈసారి. ఇంతకన్నా ఎక్కువ అయితే మనం పెద్దగా పెంచలేము, అది తెలిసింది. ఎందుకంటే మన రోడ్లు వ్యవస్థ కానీ అవన్నీ మనకు సరిపోవు కాబట్టి డెబ్బై ఫీట్లు ఈసారి మట్టి గణపతి చేస్తున్నాము, డెబ్బై సంవత్సరాలు కాబట్టి అండి, అది రీజన్. మేము
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాల్లో పాల్గొంటున్నారు? మీకు మొదటి జ్ఞాపకం ఏంటిది గణేష్ ఉత్స ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాల్లో అంటే ఏం చెప్తారు?
మేమైతే చిన్నప్పుడు మా నాన్నగారు సుదర్శన్ గారు ఎంబడి వచ్చేసి స్కూల్కి అయితే వెళ్ళే వాళ్ళం కదా, నిజంగా చెప్పేస్తున్నాను. పొద్దున్న నుంచి వచ్చాము, కొన్ని రోజులు స్కూల్కి కొంచెం కొట్టి పంపించారు. వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడనే మేము ఆడుకునే వాళ్ళం. స్టార్టింగ్లో మాత్రం పదకొండు రోజులు కాదు, ఇంకా ఎక్కువ రోజులు ఉండేదన్నమాట అప్పుడు. అది మాకు చాలా జ్ఞాపకం ఉంది. మా ఖైరతాబాద్లో అందరూ పిల్లలు అందరం వచ్చి ఇక్కడే ఆడుకొని, ఇంకా ఇప్పటిలాగా ప్రసాదాలు పులిహోరాలు పెట్టేవాళ్ళు కాదు. ఇక్కడ వచ్చి మేము అందరం పిల్లలం కూర్చొని కొట్టిన కొబ్బరికాయలను ఇరగొట్టేసి అందరు ముక్కలు చేసి భక్తులకు అందరు పంపించేది. అంటే అప్పుడు చిన్నగా ఉండే height, maybe twenty years back thirty years back అంటే అప్పుడు చిన్నది. నాకు ఎగ్జాక్ట్లీ గుర్తొచ్చింది ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫీట్స్ నుంచి మాకు బాగా గుర్తుంది. సో అప్పుడు ఇంత పెద్ద షెడ్ వేసే వాళ్ళం కాదు. మా ఖైరతాబాద్ వాసులందరికీ ఈ అట్మాస్ఫియర్ ఎలా ఉండేదంటే ఒక పూజా స్థానంతో పాటు మాకు ప్లే గ్రౌండ్ లాగా కూడా ఉండేది. ఎలా ఎలా మేము పెద్దగా అవుతున్నాము, దేవుడిది ఒక కోరికలు నెరవేర్చే దేవుడిగా ఖైరతాబాద్ ప్రసిద్ధి అయిన తర్వాత నుంచి క్రౌడ్ ఎక్కువ అయిన నుంచి ఇక్కడ మేము ఖైరతాబాద్ క్రౌడ్ అంతా వచ్చి పూజలు చేసుకొని పోవడానికి పరిమితం, ఎందుకంటే ప్లేస్ మాకు ఆడుకోవడానికి పిల్లలకు వచ్చేయడానికి లేదు. సో ఆ పిల్లలందరూ ఎట్లా దైవానికి ఎట్లా అడిక్ట్ అయిపోయారంటే పూజ అనేది వాళ్ళందరికీ మైండ్లో వచ్చింది. ఈ క్రౌడ్తో పాటు ఆ క్రౌడ్ అంతా ఆడుకోవడం మానేసి దేవుడి సేవలో మారిపోయారనమాట. ఇలా ఈ ఒక్కొక్క అడుగు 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 పెద్దగా అయ్యే వరకు ఈ ఖైరతాబాద్ కూడా ఎలా అయిపోయిందంటే ఇసుకేస్తే రాలని జనం. ఈ సెంటర్లు చాలా హార్ట్ అంటారు ఈ ఖైరతాబాద్ ఈ ప్లేస్ని అయితే. అందులోనూ ఈ గణపతి ఇక్కడ ప్రతిష్ఠించడం అంటే నిజంగా అద్వితీయ అద్భుతమైన విషయమనే మనం చెప్పుకోవాలి. దాంతోపాటు ప్రత్యేకతలు అయితే మన భగవంతుడు భగవంతుడికి కుడివైపున మన బాలరాముని గారిని ప్రతిష్ఠించాము, ఎడమ వైపుననేమో రాహుకేతులని, మళ్ళీ ఇంకా రైట్ అండ్ లెఫ్ట్ శివపార్వతులు ప్లస్ శ్రీనివాస కళ్యాణ్, ఈ రెండు థీమ్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకున్నాము. ఆ రెండు వాటితో పాటు ఈసారి ఎందుకంటే కళ్యాణం థీమ్ తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా కళ్యాణం ప్రోగ్రామ్ కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేసాము. ఇది అది కూడా చాలా పెద్ద ఎత్తులోనే చేస్తున్నాం కళ్యాణ ప్రోగ్రాంలు ఇవి కూడాను. ఇంకా దాంతోపాటు వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఎలా దగ్గరకు వస్తుంది, ఎలా డేట్స్ ఫిక్స్ అవుతాయో మేము మీకు చెప్తాము. మీరు అందరూ మాకు ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ కోరికలు ఏమున్నాయో భగవంతుని దగ్గరకు వచ్చి మొక్కుకోండి, కోరుకోండి. ఇక్కడ తీరింది అనేది అయితే మేము ninety nine point nine percent విన్నాం అందరి నోట్లలో. ఈవెన్ మావి కూడా అందరివి ఇక్కడ ఖైరతాబాద్ వాసులే కానీ బయట వచ్చిన వాళ్ళది కానీ అందరు విన్నాము.
పబ్లిక్ ఈసారి ఏం చెప్పదలుచుకున్నారు, ఎప్పుడైనా మేము టీవీలో చూడండి దర్శనం రాని వాళ్ళు పొద్దున్నే వచ్చి ఎర్లీగా దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఈసారి భగవంతుడు చూడదగ్గ భగవంతుడు ఉన్నాడు. ప్లస్ దాంతోపాటు బాలరాముడు అయోధ్యకు ముప్పై రెండు గంటలు జర్నీ చేసుకొని ట్రైన్లో వెళ్ళడానికి అందరికీ అవకాశం ఉండదు. కాబట్టి సేమ్ ప్యాటర్న్లో వచ్చేటట్టుగా ఇక్కడ మనం తీర్చిదిద్దాం. కాబట్టి అందరూ రావాలి, దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని మా మనవి అండి.
అక్క, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఖైరతాబాద్ గణేష్ విఘ్న వినాయకుడు అంటే చాలా వరకు భక్ భక్తుల రద్దీ ఎక్కువ ఉండిపోతుంది. ఇటు ప్రభుత్వాలకు కావచ్చు, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్కి ఎలాంటి సౌకర్యాలు ఉంటే బాగుంటాయనే విషయాలు చెప్పదలుచుకున్నారు?
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కావాల్సిన అందరం ఇక్కడ అంత కమిటీ సభ్యులు చాలామంది భక్తివాసులు అందరం ఆర్గనైజ్ చేస్తాం. దాంతోపాటు ఇంపార్టెంట్ విషయం పోలీస్ వాళ్ళండి. పోలీస్ దాంతోపాటు ప్రభుత్వ సిబ్బంది చాలా డిపార్ట్మెంట్స్ ఇక్కడ వర్క్ చేస్తారు. ఎవరు కూడా వాళ్ళ దాంట్లో విధుల్లో తక్కువ చేయట్లేదు. గవర్నమెంట్ కూడా ప్రతి ఏ ఏ గవర్నమెంట్లో వస్తున్నాయో వాళ్ళందరూ సహకరిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ జరిగే గణపతి పార్టీలకు అతీతంగా జరుపుకుంటున్నాము ఈ ఫెస్టివల్ని. కాబట్టి ప్రభుత్వం పార్టీలా అదని చూడరు. దేవుడికి కావాల్సిన ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో అవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. దానికి మాత్రం నో డౌట్ మన నాగేందర్ గారికి మేము ఇక్కడ ఇక్కడ ఈ ఇష్యూస్ ఉన్నాయని మేము చెప్తే గవర్నమెంట్ నుంచి ఏమేమి ఫెసిలిటీస్ కావాలో ఆయన అక్కడ మాట్లాడేసి అన్ని ప్రొవైడ్ చేయిస్తున్నారండి. అది దాంట్లో మాత్రం గవర్నమెంట్ నుంచి ఏం లోటుపాట్లు అయితే మాకు ఎవ్రీ ఏ ఇయర్ కనబడలేదు. ఈ సంవత్సరం కూడా అలాంటి లోటుపాట్లు ఉంటాయని మేము భావిస్తున్నాం.
అన్న చెప్పండి అన్న, ఎన్ని సంవ ఇది దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి ఖైరతాబాద్ వినాయకుడు ఉత్సవాలు జరుగుతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి ఈసారి?
ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి శంకరయ్య గారు ఫ్రీడమ్ ఫైటర్ ఉండే మా పెద్దనాయన, ఆయన ఒక్క అడుగు నుంచి స్టార్ట్ చేశారు. అట్లా స్టార్ట్ చేసినాక నైన్ తొంభై నాలుగులో చనిపోయిన తర్వాత మా నాన్నగారు సుదర్శన్ గారు స్టార్ట్ చేశారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో చనిపోయిన తర్వాత మా తమ్ముడు రాజ్ కుమారు, సందీప్ రాజు మేము కలిసి దాన్ని ఒక్క అడుగు నుంచి అట్లా కంటిన్యూ చనిపోయిన తర్వాత కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఈ సంవత్సరం చాలా గందరగోళం ఉన్నది. అంతా కమిటీ చేయాలా, అవి చేయాలా, కోట్ల రూపాయలు వస్తున్నాయి అది ఇది అని అంటున్నారు. అయితే దాంట్లో ఏం కోట్ల రూపాయలు లేదు, ఏం లేదు. బయటకి నుంచి అప్పు తేవాలి, చేయాలి. చేసినాక వచ్చిన డబ్బు ఏదైతే భక్తులు అనౌన్స్ చేస్తారు కదా, దానికి వాళ్ళు ఇచ్చే డబ్బే మళ్ళీ వాళ్ళకి ఇస్తాం. అట్లా.
రైట్, మనతో పాటు ఏపీ నుంచి వచ్చిన భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అక్క, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వైజాగ్ నుంచి వచ్చామమ్మా.
ఏంటి ఎన్నోసారి ఇక్కడ రావడం,
ఇదా ఫస్ట్ అప్పుడు లాస్ట్లో ఉండేవాళ్ళం ఫైవ్ ఇయర్స్ ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చాము.
ఎలా అనిపిస్తుంది తెలంగాణలో నవ నవరాత్రి ఉత్సవాలంటే?
చాలా బాగుంటుంది ఇక్కడ ఉత్సవాలన్నీ. ఖైరతాబాద్ వినాయకుడు అంటే చాలా ఫేమస్, చాలా బాగుంటుంది.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము వైజాగ్ నుంచే వచ్చాము సార్, ఫ్యామిలీ అంతన్నా.
అందరూ వైజాగ్ వచ్చారా? ఇప్పుడు ఈ ఖైరతాబాద్ ఉత్సవాలను ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు మీరు?
మేము టీవీలో అయితే దగ్గర పాతి సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాము. ఒకసారి వచ్చాం.
ఇది మొదటిసారి
ఆ, ఇది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం రావడం అండి. వీళ్ళు ఇక్కడ ఉండేవారు మా సిస్టర్ వాళ్ళు, అందుకని వాళ్ళతో ఈసారి టైమ్స్ తీసుకొచ్చాం అనమాట. తీసుకొచ్చారు చూద్దామని. కాకపోతే మాకు టైం లేక ముందు కూడా చూసి వెళ్ళిపోతున్నాం అంతే.
మేము ఉప్పల్ నుంచి చూడాలని వచ్చాం మళ్ళీని ఇక్కడికి.
ఆ.
ఆ, సరే మాట్లా
మా పాప మ్యారేజ్ కోసం వచ్చాం. అలా వినాయకుడిని దర్శించుకొని చూడడానికనేసి వచ్చాం.
ఏదే ఎలా ఉంది మరి ఇక్కడ ఇంత భారీ ఎత్తున ఉత్సవాలు జరుగుతున్నాయి కదా?
వైజాగ్ నుంచి వచ్చాం. చాలా బాగుంది. ప్రతి సంవత్సరం కూడా టీవీలో అలా లైవ్ చూసుకొని ఉంటాం. మా ఫ్యామిలీ అంతా వచ్చాం ఇక్కడ.
ముందు గణపతి బప్ప మహారాజుకి జై. మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి. హైదరాబాద్ చిన్న బెంగళూరు బెంగళూరులో పిల్లలు ఉంటున్నారు. అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చాము. స్వామి దర్శనం చేసుకున్నాను ఒక పదిహేను ఇరవై సంవత్సరాల బ్యాక్. అప్పుడు నేను రామగుండంలో ఎన్టీపీసీ ఎంప్లాయీగా ఉండేవాడిని. ఎప్పుడు వచ్చినా హైదరాబాద్ స్వామి దర్శనం చేసుకున్నా. ఈ సంవత్సరం మాకు స్వామి దర్శనం అయ్యే అవకాశం స్వామి మాకు కల్పించాడు. మాకు అదే ఆనందం. ఈ గణపతి నవరాత్రుల్లో భక్తులందరూ చల్లగా ఉండి ఆయన కరుణా కటాక్షాలతో మన హైదరాబాద్ వాసులు, మన ఆంధ్ర తెలంగాణ వాసులు అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ అందరి గణపతి బప్ప మహారాజుకి జై, సిద్ధి బుద్ధి వినాయకునికి జై, పార్వతీ తనయునికి జై.
పాటు ఇక్కడ ఉన్న ఒక షాప్ అతనితో మాట్లాడదాం, స్వీట్ షాప్ అన్నతో. అన్న, ఎన్ని సంవత్సరాల నుండి షాప్ నడిపిస్తుంది ఇక్కడ ఖైరతాబాద్ గణేషుడి ముందట?
ఇక్కడ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి నడిపిస్తున్నామండి ఇక్కడ.
ఎలా ఉంటున్నాయి సెలబ్రేషన్స్
ఇక్కడ సెలబ్రేషన్ అంటే ఇది మంచిగానే ఉంటుంది. పెద్ద వినాయకుడు ఖైరతాబాద్ పెద్ద వినాయకుడు కాబట్టి ఉన్న పబ్లిక్ చాలా పబ్లిక్ వస్తారు. క్రౌడ్ మొత్తం చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. లక్షల వేల మంది వస్తారు రోజు ఇక్కడికి దర్శనానికి. మా షాప్లో ఆ రోజు అన్ని eleven days twenty fifteen days దాకా క్లోజే ఉంటాయి మా షాపులు.
నవరాత్రి ఉత్సవాలు?
నవరాత్రి ఉత్సవాలకు మేము మన పెద్ద వినాయకుని గణేషుని ఎటు ఏం సాయం లేదు.
మాకు ఎటువంటి సాయం లేదు, ఏం లేదు.
పదకొండు రోజులు మా పన్నెండు రోజులు మాకు క్లోజే ఉంటాయి షాపు.
అంతే, మొత్తం లాసే మాకు.
దాని తర్వాత ఇంట్లో లాస్ లాసే ఉంటాం, ఇంట్లోనే ఉంటాం మేము, ఎటు బయటికి వెళ్ళలేము. ఇక ఈ షాపులు అన్నీ క్లోజ్ ఉంటాయి మా చుట్టుపక్కల అన్నీ.
ఇప్పుడు మీరు దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు ఉత్సవాలను ఇక్కడ?
ఉత్సవాలు అంటే మేము
మేము మేము పుట్టి మేము పుట్టి పెరిగిందమ్మా యాభై యాభై రెండు సంవత్సరాలు.
ఇటు రాయ్, మైక్ ముందట రా. దగ్గర
మేము యాభై రెండు సంవత్సరాలు పుట్టి పెరిగి అప్పటి నుంచి ఇదే ఉన్నది విషయం. తెలియదు, ఇక్కడనే పుట్టి
యాభై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడనే. అంటే నవరాత్రి ఉత్సవాలు జరిగిన రోజులు చాలా మందికి చాలా సంతోషంగా ఉంటుంది, ఒకవైపు మీరు బాధపడుతున్నట్టు.
సంతోషంగా ఉంటుంది మాకు మాత్రం. ఇక బిజినెస్ వాళ్ళకి బాధనే ఉంటుంది మరి, ఎందుకంటే బిజినెస్ బంద్ చేసుకొని ఇంట్లో ఉండాలి కదా సార్.
రెంట్ కట్టాలి కదా,
మా రెంట్ కట్టాలి, పదివేల రూపాయలు రెంటు, దానివల్ల ఎవరు పట్టించుకోరు ఇక్కడ ఖైరతాబాద్ నుంచి. ఇక ఎవరున్నా ఆగ్నేశ్వర్, రాజేందర్ కుమార్, రాజ్ కుమార్ ఉన్నారు, ఏ దేవుని అనుకొని మేము బి
ఇక మేము అంతా దేవుని భక్తులు.
ఎప్పుడన్నా ఇక్కడ కమిటీ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశారా, మాకు ఏమైనా సాయం చేస్తే బాగుంటుంది ఆ వినాయకుడి పేరు మీద?
ఊరుకుంటాం. ఈ అడిగినాం కానీ వాళ్ళు ఏం చప్పుడు చేయలేదు. అడిగాం, ఎవరు లేదు ఇక్కడ.
చేయలే.
అందరూ ఒక లెటర్ రాసిస్తే దాన్ని చప్పుడు లేదు.
మొత్తం ఎన్ని షాప్స్ ఉంటాయి ఇప్పుడు ఈ లైన్లో?
ఇరవై షాపులు ఉంటాయి మొత్తం, ఇరవై షాపులు బంద్ ఉంటాయి.
ఇరవై షాప్. మనతో పాటు ఇక్కడ టీ షాప్ అన్న ఉన్నాడు. అన్న చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఖైరతాబాద్ ఉత్సవాలు జరుగుతున్నాయి?
ఇక్కడనా? ఓ డెబ్బై ఎనభై సంవత్సరాలు అయింది అక్కడ.
మీ మీరెన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు?
మేము పది పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాల నుంచి ఇక్కడనే షాప్ మీది. ఎలా నడుస్తుంది మరి?
ఇక్కడ మంచిగా నడుస్తుంది.
మరి గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో షాప్ ఎలా ఉంటుంది? మంచి గిరాకు నస్తుందా?
అప్పుడు బంద్ ఉంటుంది సార్.
బంద్ ఉంటుంది మీది కూడా.
బంద్ ఉంటుంది.
ఎలా అనిపిస్తుంది అంటే ఇంత పెద్ద ఎత్తున మీరున్న దగ్గర ఉత్సవాలు జరగడాన్ని ఎలా చూడొచ్చు?
ఏమంటావు?
అంటే ఇంత పెద్ద ఎత్తున మీరు దగ్గరగా పది సంవత్సరాల నుంచి చూస్తున్నారు ఖైరతాబాద్ వినాయకుడు ఉత్సవాలు, దాన్ని ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది, మంచిగా మంచిగా దేవునిది మంచిగా జరుగుతుంది.
మంచిగా వేరు మంచిగా.
పబ్లిక్ ఫుల్ మంచిగా వస్తారు.
మరి ఇప్పుడు నవరాత్రి ఉత్సవాల్లో మీకు షాప్ బంద్ ఉంటే, అంటే ఇంతకుముందు షాపులతో మాట్లాడడం ఏంటంటే మాకు షాపులు బంద్ ఉంటే నష్టం కలుగుతుంది అని అంటున్నారు. ఇప్పుడు షాప్ బంద్ ఉంటే నష్టం కలుగుతుంది, మీరు కమిటీ వాళ్ళతో మాట్లాడారు ఎప్పుడైనా మరి ఇట్లా జరుగుతుందని?
ఏం మాట్లాడలేదు, ఏం ఇయర్ కూడా ఇంకా బంద్ ఖాళీగానే ఉంటాం.
రైట్. మనతోని వినాయకుని తయారు చేసేయడం ఒక ఎత్తు అయితే దానికి పెయింట్ వేసి దాన్ని ఇంకా ప్రజలకు అందంగా చూపించడానికి చాలా వరకు ఇక్కడ కార్మికులు ఉన్నారు. వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, వినాయకుడు తయారు చేసి మండపానికి రానికి మీది చాలా కీలకమైన ఒక పాత్ర ఉంది. ఏ ఎట్లా ఎన్ని సంవత్సరాల నుంచి వినాయకులకి కలర్ వేయడం జరుగుతుంది మీరు?
మేము దాదాపు చిన్నప్పటి నుండి పెయింటింగ్ వర్కే మేము చేసేది. కాకపోతే ఈసారి కొత్త కాన్సెప్ట్ ఏంటంటే కళ్యాణ మండపం అనమాట. పెళ్ళికి వచ్చిన అతిథులు వాళ్ళని పెయింటింగ్ చేసి మండపం డెకరేషన్ చేయడం జరుగుతుంది.
మీరు ఈ ఖైరతాబాద్ గనే విగ్రహానికి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము ప్రతిసారి వస్తూనే ఉంటాము.
ప్రతిసారి దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి మీరు.
డెబ్బై కాదు, మేము దాదాపు ఐదారు సంవత్సరాల నుండి ఇక్కడ పనిచేస్తూనే ఉంటాము.
అంటే
అయితే మేము ఎక్కువ సినిమా ఫీల్డ్లో ఉండేవాళ్ళము. ఇప్పుడు ప్రస్తుతం దీనికి కళ్యాణ మండపం కోసం రావడం జరిగింది అన్నమాట. అది
ఎట్లా డైలీ డైలీ భక్తులు రావడం జరుగుతుంది, చూసి వెళ్ళడం జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది?
భక్తులు భక్తులు వస్తూనే ఉంటారు. ఇది అవ్వడానికి ఇంకొక రెండు మూడు రోజులు పడుతుంది అనమాట మనకు ఈ మండపం డెకరేషన్ అవ్వడానికి.
ఆహా, పూర్తి కేవలం ఈ కళ్యాణ మండపమైనా మీరు చేసేది, లేకపోతే ఇప్పుడు ఈ పక్కన వినాయకుడు కూడానా?
అన్నీ చేస్తుంటాం మేము. ఇక టైంని బట్టి అన్నీ అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది అట్లా.
టైం బట్టి. రైట్, మనతో పాటు ఇంకో అన్నగారు ఉన్నారు. అన్న చెప్పండి అన్న, ఖైరతాబాద్ గణపతి విశేషాలేంటి?
అంటే ప్రత్యేకంగా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో సింగరే శంకరయ్య గారు అందులో వెంబడి మేము ఆర్గనైజర్గా పనిచేసాము. సో కాబట్టి ఆ దేవుని మీద అందరికీ మంచిగా మంచిగా ఆరోగ్యం ఇస్తారు. దేవుడు గణపతి అనేది ఒక శ్రేష్టమైన ఉన్నది. ఇప్పుడు ఇక్కడ కొత్త కొత్త సిస్టమ్ చేశారు తిరుపతిలో ఎక్కువ. దీనికి ఏం చేశారు, ఉచిత లడ్డూలు బి ప్రసాదం పంచేది మొదలుపెట్టారు. ఇంకా వాటర్ బాటిల్ బి అన్నారు, అన్ని ఫెసిలిటీస్ పెడుతున్నారు. వాటర్ హౌస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడడం జరిగింది. కమిటీలో అన్ని సౌకర్యాలు అన్ని విధాలంగా గుంపు కూడకుండా జాగ్రత్తగా తీసుకుంటున్నారని కమిటీ వాళ్ళు తెలిచారు. అదేంటే చాలా లాస్ట్ టైం బి చేశారు. ఉత్సాహం గణేష్ ఉత్సవం కలిసి అందరు కలిసిమెలిసి చేశారండి. చాలా బ్రహ్మాండంగా చేశారు, ఉత్సవాలు బాగా జరిగింది. ఇది ఎందుకంటే ఈసారి నేను టీటీడీ బోర్డు మెంబర్గా first time first time T T D board మెంబర్గా నేను ఎవరికి తెలీదు, అనౌన్స్మెంట్ కాలేదు, వెయిటింగ్లో ఉన్నాను, వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాను. ఆర్ఐసి దొరుకుతుందా, సీట్ దొరుకుతుందా అని రిజర్వేషన్లో ఉన్నది, కన్ఫామ్ కాలేదు. ఒకవేళ కన్ఫామ్ అయ్యిందనుకోండి, ఆ దేవుణ్ణి సంకల్పంగా త్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో త్రీ హండ్రెడ్ టికెట్స్ రద్దు చేపిస్తాను అని మాటిచ్చాను. ఇంకోటంటే ఉచిత దర్శనము చేయిస్తాను, ప్రజల్లో ఇంకా చైతన్యం తీసుకుంటాను, హిందూ సమాజానికి గౌరవం తీస్తాను, అందరు కలిసిమెలిసి. ఇంకోటి అంటే అందరూ సౌకర్యంగా కాటేజ్కి టికెట్స్ పెడతాం, కాటేజ్ రూమ్లు దొరకవు, దూరం దూరం నుంచి వస్తారు జనాలు. అదొకటి నిర్ణయం తీసుకుంటున్నాము. ఎవరైనా కానీ what ever నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ రద్దు, లడ్డు చిన్న లడ్డూలు కానీ పెద్ద లడ్డూలు ఫ్రీగా ఇస్తాం తిరుమలలో. ఇక్కడ బి ఫ్రీ లడ్డూస్ బి వస్తాయండి, మీరు కంగారు పడొద్దు. ఏ అందరు మనోళ్ళే ఉన్నారు, టాప్ టు బాటమ్ మంచి వాళ్ళు ఉన్నారు మన దేవస్థానంలో, ఇక్కడ బి ఉన్నారు. ఖైరతాబాద్ అంటే ఒక freedom fighter, freedom fighter Shankaraiah అంటే ఫ్రీడమ్ ఫైటర్, కంచుకోట. ఖైరతాబాద్లో ఎక్స్ కార్పొరేటరు ప్లస్ మంచి వ్యక్తి, అలా ఫ్యామిలీ కుటుంబాలు మంచోళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు బి అదే పద్ధతిలో తీసుకుపోతారు. అందరూ ఖైరతాబాద్ అందరూ కలిసిమెలిసి పనిచేస్తున్నారు. చేదుడు వారు చిన్న పిల్లగాడి నుంచి మేము యూనిటీగా మేము గణేషుడిని ఆనందంగా చేస్తాం. మన దగ్గర మనసులో ఏం లేదు, కపటం లేదు, మేము కమిటీలో ఉంటాం, సా కొనసాగిస్తాం, అందరు కలిసిమెలిసి చేస్తామని చెప్పారు. జై గణేష్.
ఖైరతాబాద్ అంటేనే చాలా ఫేమస్, ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. డెబ్బై సంవత్సరాలు, డెబ్బై అడుగుల విగ్రహం, ఎంతో సంతోషంగా ఉంది. ఈ ఖైరతాబాద్ గణేష్కు ఒక ప్రత్యేకత ఉంది. కారణం ఏంటంటే మనకి తిరుపతి, కాణిపాకం ఇవన్నీ ఎలాగో అలాగే ఈ ఖైరతాబాద్ గణేష్ అంటే ఎంతోమంది రావడం, ఎక్కడెక్కడి నుంచో నిజంగా ఈసారి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో చాలామంది జనం వస్తున్నారు. ఎంతోమంది చాలా చాలా సంతోషంగా ఉంది. ఎంతోమంది విఐపీలు ఇవన్నీ ఉంది. ఆ ఖైరతాబాద్ గణేష్ని చూస్తుంటే, ఆ విగ్రహం చూస్తుంటే ఎంతో ఆనందంగాను ఎంతో ఇదిగాను ఉంటుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే ఇప్పుడే మీటింగ్ అయింది, ఎస్పీ గారు వీళ్ళంతా వచ్చారు. వాళ్ళతో నేను కూడా చెప్పాను, సార్ ఇక్కడ చాలామంది జనం ఉంటున్నారు, లక్షల మంది జనం వస్తున్నారు, మీరు తిరుపతిలో అలాగే సీనియర్ సిటిజన్స్కి ఎలాగైతే మీరు ఏర్పాట్లు చేస్తున్నారో టెంపుల్స్లో అలాంటి ఏర్పాటు చేయాలి. ఇక్కడ మాలాంటి సీనియర్ సిటిజన్స్ తోసేసి చాలా ఇదవుతున్నాయి, దొంగతనాలు అవి జరుగుతున్నాయి. కాబట్టి సీనియర్ సిటిజన్స్కి ప్రత్యేకమైనటువంటిది ఒకటి ఏర్పాటు చేయాలి. పిల్లల తల్లులకి ముసలోళ్ళకి ఆ లైన్లో కాకుండా వేరే లైన్లోంచి పంపించి భగవంతుడి దర్శనం చేసుకున్నట్టుగా చేయాలని చెప్పి ఇప్పుడే నేను ఎస్పీ గారికి చెప్పాను. వారు నా మాట విన్నారు, తప్పకుండా చేస్తామన్నారు. దొంగ ఈసారి ఎందుకంటే ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయండి ఎక్కడెక్కడి నుంచో. ఇప్పుడు ఈ వీళ్ళకి ఏంటంటే ఈ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అవతల స్టేట్ వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఎక్కడైతే జనం ఎక్కువగా గుమ్మికూడతారో, ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడే ఎక్కువ అటువంటి అరాచకాలు జరుగుతూ ఉంటాయి. అవన్నీ జరగకుండా ఉండాలని ఇందాక నేను మీటింగ్లో చెప్పాను. వారు తప్పకుండా కంట్రోల్ చేస్తానన్నారు. అల్లరి మూకలు, అల్లరి మూకలు అంటే మన ఈ యంగ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వస్తుంటే ఏదో ఇది చేయడము, తొక్కిసలాట మీద పడడం అవన్నీ జరుగుతున్నాయి. అలా జరగకుండా చూడాలి. ఈసారి ఆ భగవంతుడు అందరికీ దర్శనం చేసుకునేటట్టుగా ఉండాలి, క్యూ పద్ధతిలో వెళ్ళాలి, అంతా ఇది ఉండాలి, ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి నేను ఇందాక మీటింగ్లో వెళ్తూ మాట్లాడుతూ వాళ్ళు తప్పకుండా చేస్తామన్నారు. ఇదంతా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, దీనికి మనం షాపులు అవి ఏమి చేయలేము, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని తొలగించడం అన్నది ఇంక జరిగే పని కాదు, అది అలా ఉంది. కానీ ఖైరతాబాద్ గణేషునికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత పబ్లిక్లో చాలా ఇమేజెస్ పెరిగి ఎంతోమంది క్యాలెండర్లు ఏంటి ఇదేమిటి ఆ గణపతిని ఆరాధించి ఆ స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి. ఇది అత్యంత ప్రాధాన్యతమైనది. ఏంటంటే దీన్ని చూసే మొదట్లో ఖైరతాబాద్ గణపతిని చూసే విశాఖపట్నంలోనూ వేరే చోట అన్ని చోట్ల పెడుతున్నారనమాట. మేము ఇంతకంటే ఎక్కువ చేయగలం, మేము ఇంతకంటే ఎక్కువ చేయగలం అని. కానీ ఇది ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇది చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్త ఖైరతాబాద్ గణపతి గారికి మంచి ప్రఖ్యాతమైనటువంటి సదుపాయాలు కూర్చి ఎవరైనా మంచి దాతలు ముందుకొచ్చి మంచినీళ్ళు, ప్రసాదము ఇవన్నీ అందించాలి. ఇప్పుడు మన రామ అయోధ్య రామాలయంలో ఎలాగైతే చేశారో అలాగే వచ్చిన భక్తులకి మంచినీటి సదుపాయము, పులిహోర ప్యాకెట్లు ఇవన్నీ ఇచ్చి వాళ్ళ, ఎందుకంటే ఇక్కడ వాటర్ దొరకదు అంతమంది జనానికి, తినడానికి ఏమో సరైనటువంటి ఇది ఉండదు, వీళ్ళేమో బ్లాక్ మార్కెట్ చేసేసి ఎక్కువ రేట్లకు అమ్మేసుకుంటున్నారు ఈ ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు. అటువంటిది లేకుండా గణపతి నిమజ్జనం, నేను బొంబాయి వెళ్ళాను గణపతి నిమజ్జనానికి, అక్కడ ప్రతి చోట కూడా సముద్రం నుంచి గణపతికి వెళ్తూ ఉంటే అందరూ సమాసాలు, రొట్టెలు, అవేవి మన కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు అవన్నీ స్వచ్ఛందంగా వచ్చి ఇస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా ఈ గణపతికి కూడా అలా చేసి ఉన్నవాళ్ళు అలా దాన్ని స్పానర్ చేసి భక్తులందరికీ ఇస్తే వాళ్ళు ఒక తృప్తి పడతారు. వాళ్ళకి ఇంతమంది జనానికి వాటర్ బాటిల్స్ దొరకాలన్నా కష్టం, ఆహారం దొరకాలన్నా కష్టం. ఈ ఏర్పాట్లన్నీ చేయాలి, తొక్కిసలాట లేకుండా చేయాలి. సీనియర్ సిటిజన్స్కి ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేయాలని చెప్పి ఆ విఘ్నేశ్వర స్వామి వారిని కోరుకుంటున్నాను. ఈ ఖైరతాబాద్ గణపతి దయ వల్ల మీ టీవీ వాళ్ళకి నా శుభాకాంక్షలు. ఇలా వచ్చి చేసినందుకు సంతోషమైనటువంటి వార్త ఇది. శుభం.
ఇది పరిస్థితి. ఏదైతే ఇక్కడికి వచ్చే ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు కావచ్చు, లేకపోతే ఇక్కడికి వస్తున్న భక్తులు కావచ్చు, చుట్టుపక్కల షాప్ వాళ్ళు కావచ్చు, ఇక్కడ వినాయకుడు ఉత్సవాలు ఖైరతాబాద్లో చాలా ఘనంగా జరుగుతాయని చెప్పడం జరుగుతుంది. మనం కూడా మళ్ళీ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనే ప్రయత్నం చేద్దాం మన వైఆర్ టీవీతో పాటు. కెమెరామెన్ సాయితో పవన్, హైదరాబాద్.